Repu adivaramu సింహద్వారం దగ్గర idi challandi chalu. eka dabbu samasya anedi మీ దరిదాపుల్లో కూడా ఉండదు. ఈ శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లో అడుగుపెట్టి సిరుల వర్షాన్ని తప్పనిసరి కురిపిస్తుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటిది సింహద్వారం. సింహద్వారాన్ని మనం పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటాము. అందుకే మనం మన కుటుంబం బాగుండాలి అని చేసే పూజలలో సింహద్వారం యొక్క పూజ కూడా. అంతేకాదు, వాస్తుశాస్త్ర ప్రకారం సింహద్వారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇక ఇల్లు కట్టేటప్పుడు లేదా ఇల్లు కొనేటప్పుడు ఇంటి సింహద్వారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిందే అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. అలానే వాస్తుశాస్త్ర ప్రకారం సింహద్వారానికి చెప్పలేనంత అటువంటి గొప్ప ప్రాముఖ్యత ఉంది. కాబట్టి సింహద్వారాన్ని ఖచ్చితంగా మంచిగా ఉండే విధంగానే మనం చూసుకోవాలి. ఒకటికి 10 సార్లు ఆలోచించి వాస్తుశాస్త్ర ప్రకారం సింహద్వారాన్ని నిర్మించుకోవాలి. ఇల్లు కట్టేటప్పుడు లేదా ఇల్లు కొనేటప్పుడు ఇంటి సింహద్వారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిందే అంటూ శాస్త్ర పండితులు మరీ మరీ చెబుతున్నారు. సింహద్వారం అనేది ఇంటి యజమాని యొక్క ఆరోగ్యానికి, ఆదాయానికి, పురోగతికి సంబంధించినటువంటిది. సింహద్వారం అంటే మెయిన్ డోర్ ఎలా ఉండాలన్నా దానికన్నా సింహద్వారం ముందు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే ప్రాథమిక కీలక అంశాలపై సారంగన విశ్వకర్మ వంటి అతి పురాతన గ్రంథాలు ఎంతో వివరణ ఇచ్చాయి. అందువల్ల ఇంట్లోని ఇతర ద్వారాల కంటే ఎక్కువగా సింహద్వారానికి ఎంతో ప్రాధాన్యం ఇవ్వాల్సిందే అంటూ సింహద్వారాన్ని ఎలా ఏర్పాటు చేయాలి అని ఆలోచించడంతో పాటు సింహద్వారానికి ముందు ఏముండాలి అని కూడా ఆలోచించి అది ఏ దిక్కులో ఉన్న ద్వారం అయినప్పటికీ ద్వారానికి ముందు ఏముండాలి అనేది అతి ముఖ్యమైనటువంటి విషయం. వాస్తుశాస్త్రం చెప్పిన విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకున్న పక్షంలో ఆ ఇంటి క్షేమం, ఆరోగ్యం, సంపదలు ఖాయమని విశ్వకర్మ అనేక గ్రంథాలలో అనేక ఉదాహరణలతో వివరించింది. ఈ గ్రంథాలలో వెల్లడించిన విషయాలు ఆధునిక వస్తువు గ్రంథాలలో కనిపించడం లేదు. అయితే ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే సింహద్వారం తలుపులు వేస్తున్నప్పుడు ఎటువంటి శబ్దం కూడా రాకూడదు. అంటే చాలామంది సింహద్వారానికి ఉండే డోర్స్ని వేసే సమయంలో గట్టిగా లాగిపెట్టి వేస్తూ ఉంటారు. ఇక తలుపులు అనేవి గట్టిగా శబ్దం చేస్తూ ఉంటాయి. అలా శబ్దం చేసిన పక్షంలో ఆ ఇంట్లో తరచూ దరిద్ర దేవత తాండవిస్తుంది అని, దరిద్రదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని, అలాంటి ఇంట్లో ఉన్న వారికి ఎప్పటికీ కూడా ఆర్థిక సమస్యలు, గొడవలు వస్తూనే ఉంటాయి అని శాస్త్రం వివరిస్తుంది. అందుకే సింహద్వారం యొక్క తలుపుల నుంచి కిర్రుమనే శబ్దం అస్సలు వెలువడకూడదు అని, అంటే కిర్రుమనే శబ్దం వినబడకూడదు అని అర్థం. ఎప్పుడైనా సింహద్వారానికి డోర్ వేసే సమయంలో అది సైలెంట్గానే ఉండాలి. ఎలాంటి శబ్దం రాకుండా నిశ్శబ్దంగా ఉండాలి. అలా జాగ్రత్త తీసుకోవాలి. ఒకవేళ మీ డోర్స్కి కనుక ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ వచ్చి ఉంటే వెంటనే వాటిని, ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో దానిని సులువుగా సాల్వ్ చేసుకోవడం చాలా మంచిది. అది ఇంటికి మాత్రం మంచిది కాదు. ఆ శబ్దం ఇంట్లో ఉన్నవారి జాతకాలపై చెడు ప్రభావాన్ని చూపుతుంది అని చెబుతున్నాయి గ్రంథాలు. అంతేకాదు, ద్వారబంధంలో ఎక్కడ వంపు అనేది కనిపించకూడదు. వంపు వల్ల ఇంటి ఆర్థిక సమస్యలు, వ్యవహారాలు తీవ్ర ఒత్తిడిలకు గురి అవుతాయి అని చెబుతున్నాయి శాస్త్రాలు. తలుపుల్లో కానీ, ద్వారంలో కానీ, అమర్చిన ఇతర చెక్కల్లో కానీ ఎక్కడ చిన్నపాటి వంపు కూడా కనిపించకూడదు అని శాస్త్రాలు పదే పదే చెబుతున్నాయి. ఇంటి కింద వాటలో సింహద్వారాన్ని ఏ విధంగా పద్ధతుల్లో ఏ కొలతలతో అమర్చడం జరిగింది, పై అంతస్తులలో కూడా అదే విధంగా అమర్చాలని శాస్త్రం చెబుతుంది. అయితే మెయిన్ డోర్కు ముందు 4 రోడ్లు కూడలి ఉండకూడదు. అంటే తలుపు తీయగానే ఎదురుగా 4 రోడ్ల కూడలి కనిపించకూడదు అని శాస్త్రం వివరిస్తుంది. ఇది ఫలితంగా ఏ విధంగా ఉంటుంది, దీని ఫలితం ఏ విధంగా మనపై, మన జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందంటే, ఇంటి యజమాని ఎప్పుడు ప్రవాహంలో ఉండటమే ఇంటికి దూరంగా ఉంటాడు. అంతేకాదు, ఇంట్లో నౌకర్లు ఉన్న పక్షంలో వారు ఆ ఇంటి వారిని నానా ఇబ్బందులకు గురి చేయటం జరుగుతుంది. అంటే ఇంటి నిండా కూడా పని మనుషులు ఉన్నా, ఎంతమంది పని చేసే వర్కర్స్ ఉన్నా సరే వారు నానా రకాల ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. ఇక సింహద్వారానికి ఎదురుగా జెండాలు లేదా ఇతర కట్టెలు, చెక్కలు, చెట్లు ఉండటం ఆ కుటుంబానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదు అని ఇంటి యజమానికి లేదా ఇంటిలోని వారికి ఎంతో సంపాదించిన ఏదో విధంగా ఆ సంపాదన అనేది హారతి కర్పూరంలా కరిగి కాలిపోతూనే ఉంటుంది అనేది ఇలా వచ్చి అలా వెంటనే వెళ్ళిపోవడం జరుగుతుంది. మీ అత్యవసరాలకి కూడా డబ్బు ఉండదు. ఎంత సంపాదించినా సరే ఇక మీ చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండకుండా అయిపోతుంది. అటువంటి అంశాలపైన మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఎన్ని పరిహారాలు చేసినా ఫలించవు. అలా వాస్తు దోషాలు గనక ఉంటే మీ ఇంటికి యొక్క సింహద్వారానికి ఇలాంటి వాస్తు దోషాలు ఉంటే గనక ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం ఉండదు. ఇక జెండాలు కాకుండా చెట్లు మాత్రమే ఎదురుగా ఉంటే ఆ ఇంట్లోని వారికి తరచూ గర్భస్రావాలు జరుగుతూ ఉంటాయి. సంతానం నిలవదు. అంతేకాదు, పిల్లలు తరచూ అనారోగ్య సమస్యలకు గురవుతూ ఉంటారు.
అలాగని పెద్ద పెద్ద వృక్షాలను ఇంటి gummam ముందు అస్సలు నాటకూడదు. అంటే ఉదయం లేచి మనం డోర్ తీయగానే ఎట్టి పరిస్థితుల్లో పెద్ద పెద్ద వృక్షాలు, ముళ్ళకు సంబంధించిన వృక్షాలు, చెట్లు వంటివి మనం చూడకూడదు. అవి అశ్రేష్టంగా శాస్త్రం చెబుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఇంటి సింహద్వారానికి ఎదురుగుండా బురద గుంటలు, గోతులు ఉండకూడదు. అంటే అవి ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయి అంటే మన జీవితంపై ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండకుండా ఉంటాయి. మన జీవితంలో ఎప్పుడు ఏదో ఒక ఆటంకాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఆ ఇంట్లోని చిరునవ్వుల కంటే ఎక్కువగా ఏడుపులే వినిపిస్తూ ఉంటాయి అని శాస్త్రం వివరిస్తుంది. అయితే నీటి కాలువలు ఉన్నా మంచిది కాదని, అనారోగ్య ఇబ్బందుల ఖచ్చితంగా ఎదురవుతాయని, మీ మీద డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది అని తప్పకుండా శాస్త్రం వివరిస్తుంది. అంటే మీ అనారోగ్య సమస్యలపై డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుందని గ్రహించాలి. ఇక ద్వారానికి ఎదురుగుండా లోతట్టులో బావి ఉంటే విజయానికి అడ్డే ఉండదు అని, ఇక అంతేకాదు మీ విజయాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు అని అంటున్నారు పండితులు. ఇక గుమ్మానికి ఎదురుగుండా ఏ ఆలయము ఉండకూడదని, ఉంటే వంశనాశనం జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. గుమ్మానికి ఎదురుగుండా స్తంభం కూడా ఉండకూడదని, ఉంటే ఆ ఇంట్లో ఉన్న స్త్రీలకు అరిష్టమని చెబుతుంది. ఇక ఇంటి ఎదురుగా కుమ్మరి, సారే, కుండల బట్టి అలానే ఇవి కూడా ఉండకూడదని, అవి గనక ఉంటే ఆ ఇంట్లోని వారు పురోగతి సాధించలేరని, తలుపు తెరవగానే బూడిద కనిపించకూడదు జరుగుతుందని, ధనం క్షీణించిపోతుంది అని, ఇక ధన క్షీణత కలుగుతుందని శాస్త్రం వివరిస్తుంది. ఇక అలానే ఇంకా గమనించవలసిన విషయాలు ఏమిటి అంటే ప్రధానంగా ద్వారం మీద చెట్టు నీడ పడకూడదు. దానివల్ల ఇంట్లో వారికి మనశ్శాంతి ఉండదు, ఇంట్లో ప్రశాంతత ఉండలేరు, ప్రశాంతంగా ఉండలేరు. అలానే సమస్యలే అని చెబుతున్నాయి పురాణాలు. ఇక ఇలా వాస్తు విషయంలో సింహద్వారానికి చాలా రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి కాబట్టి వాస్తుపరంగా ఒకటికి 10 సార్లు ఆలోచించి సింహద్వారాన్ని నిర్మించుకోవాలి. ఇక ఇంతటి గొప్ప ప్రాముఖ్యత కలిగినటువంటి సింహద్వారం దగ్గర Repu adivaram రోజు ఏం చల్లాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో పరిశుభ్రమైనటువంటి నీరుని పోయండి. అందులో చిటికెడు పసుపు, కొంచెం పచ్చకర్పూరం, కొంచెం అత్తరు అంటే సెంటు మంచి సువాసన భరితంగా ఉంటుంది. అవి వేసి అందులో కొంచెం కుంకుమను కలిపి ఆ నీటిని మీ యొక్క సింహద్వారం ముందు challandi. ఇక అలా చల్లడం వల్ల మీ ఇంటికి ఉండే వాస్తు దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులను వేసాము గనుక. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.